హలో అండి, నమస్తే. ఈరోజు నేను చేపల పులుసు అయితే చిన్న చేపలతో చేస్తున్నాను. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, సూపర్ టేస్టీతో. మంచిగా ఉప్పు వేసి ఒక 4-5 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉంచుకోవాలి. పసుపు అలాగే కారం వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. కడిగి ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే స్టవ్ పైన స్టాండ్ ఒకటి పెట్టుకొని నేనైతే ఉల్లిగడ్డను, టమాటా, పచ్చిమిర్చి కాల్చుకుంటున్నాను టేస్ట్ కోసం అనమాట. ఇలా చేసినామంటే చేపల పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం ఇప్పుడు వెలిగించుకోవాలి స్టవ్. ఇవి కాల్చేసుకోవాలి, మరీ మాడిపోవద్దు, చూసుకొని కాల్చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఒక టమాటా అంత సైజు చింతపండు వేసుకొని కొంచెం ఫస్ట్ అయితే కడిగేసుకోవాలి. కడిగేసుకొని వాటర్ పడేయాలి. పడేస్తే ఎట్లుంటుందో బయట కొనేది కదా, డస్ట్ అది ఉంటుంది. కడిగేసుకొని బయట పడేయాలి వాటరు. దీన్ని పక్కకు పెట్టేసుకోవాలి నానబెట్టుకొని. పచ్చిమిర్చి సైడ్కి తీసేయాలి. ఇప్పుడు అయిపోయింది కదా, స్టవ్ బంద్ చేసుకోవాలి. కాలిపోయినాయి ఇవి. చల్లగైన తర్వాత ఇలా పొట్టు తీసేసుకోవాలి. పైన పొట్టు తీసుకోవాలి, ఆనియన్ కొను టమాటాకి తీసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలాగా పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ, ఇది పోపు వేగేలోపు టమాటా ఉన్న ఉల్లిగడ్డని పొట్టు తీసుకొని కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో ఒక 2 లవంగాలు, 2 చిన్న చెక్క ముక్కలు, మీ ఇష్టం వేసినా ఒకటే వేయకపోయినా ఒకటే, గసగసాలు ఉన్నా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు వేగింది కదా, పోపులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొంచెం మెంతి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ మెంతి కూర వేయడం వల్ల చేపల పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మెంతి కూర దొరికినప్పుడు పౌడర్ కూడా వేసుకోవచ్చు, మెంతి పౌడరు. ఆల్రెడీ పోపులో మెంతులు వేసాము.
హెల్త్కి కూడా చాలా మంచిది మెంతి కూర అయితే. కొంచెం పసుపు వేసి కలిపేసుకోవాలి. ఇప్పుడు పోపు మంచిగా వేగింది కదా, ఈ ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్టు పసుపు పెట్టుకున్న చేపల్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం నెమ్మదిగా కలిపేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాయి కదా పోపులో. ఇప్పుడు వీటిని ఎక్కువ కలిపేయద్దు, చేపలు గట్టిగానే ఉన్నాయి కానీ ఎక్కువ కలపొద్దు, కలిపితే మెత్తగా అయిపోతాయి. ఒకవేళ మెత్తగా అయ్యేటైతే ఈ పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత నెమ్మదిగా కలిపేసుకోవాలి. దీన్ని పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మూత పెట్టుకొని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండును పిసికి దీంట్లో నుంచి రసం తీసేసుకోవాలి. చింతపండు రసం అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ ఉడుకుతున్న చేపల్లో ఈ చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలి. ఇంకా మనకి కొంచెం ఇంకా పలచగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేస్తున్నాను ఆ మిగతా చింతపండు దాంతో. కొంచెం నెమ్మదిగా కలిపేసుకోవాలి, చెదిరిపోయే అవకాశం ఉంటుంది చేపలు కాబట్టి కొంచెం నెమ్మదిగా కలిపేసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. చూడండి కొంచెం దగ్గరకు అయింది కదా, ఆ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే నేను మరిగించుకున్నాను. చేపల పులుసు రెడీ అయినట్టే. లాస్ట్గా కొంచెం మసాలా పౌడర్ ఏదైనా యాడ్ చేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. మరి చిక్కగా అయితే కాకుండా మరి పలచగా కాకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. చేపలు ఎప్పుడైనా కానీ గరిటె పెట్టి అలా మొత్తం తిప్పేసి కలపద్దు, కలిపితే చెదిరిపోతాయి అన్నమాట. లాస్ట్గా అయితే కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. వేసి స్టవ్ బంద్ చేసుకుంటే సరి. చూసారు కదా చిన్న చేపల పులుసు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, thanks for watching.